ప్రభు చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే, మందిరాలకు వెళ్ళటం గొప్పతనం కాదు, ప్రార్థనా మందిరాలకు వెళ్ళటం ఘనత కాదు. మందిరాలకు వెళ్ళేది దేవుడు కోరుకోనట్లేదు. మనస్సు మార్చుకోమని యేసు ప్రభు బోధ చేశాడు. దేవుని స్తోత్రం చేద్దామా? మార్కు సువార్తలో మొదటి అధ్యాయం పదిహేనవ వచనంలో యేసయ్య చేసిన బోధ ఏంటి?
కాలము సమీపించి ఉన్నది.
కాలం కాలం
మీరు చక్కగా మందిరాలకు వస్తున్నారమ్మా, మీరందరూ నాతో పాటు పరలోకంలో ఉంటారు అనలేదు. ఏమన్నాడు?
కాలము సంపూర్ణమై ఉన్నది.
చదవండి ఒకసారి, జాగ్రత్తగా వినాలి మీరు కూడా.
కాలము
కాలము సంపూర్ణమైపోతుంది.
దేవుని రాజ్యము సమీపించి ఉన్నది.
ఏ రాజ్యము?
దేవుని రాజ్యం.
దేవుని రాజ్యం.
మీరు మాట్లాడరేంటండి? చలిగా ఉందా? దేవుని రాజ్యము సమీపిస్తుంది.
మారు మనసు పొంది
ఇక్కడ అంటున్నాడు, మారు మనస్సు పొంది
సువార్త నమ్ముడని చెప్పుచు
సువార్తను నమ్ముడు.
సువార్తను నమ్మండి.
దేవుని సువార్త ప్రకటి
ఈరోజు దేవుని బిడ్డలారా, ఆది కాలం నుంచి ప్రభు ప్రవక్తల ద్వారా వాక్యాన్ని అంది అందిస్తూ వచ్చారు. ప్రజలు మారాలి, ప్రజలు మారాలి, ప్రజలు మారాలి అని. దేవుని బిడ్డలారా, అప్పటికీ మారలా. దేవాతి దేవుడే నరరూపంలో యేసు క్రీస్తు నామంలో భూమి మీదకు వచ్చి మన మధ్యన నివసించి ఆయన చేసిన బోధ కూడా ఏంటంటే, మీరు మారండి అని బోధించాడు. ఏం బోధించాడు? మారండి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ప్రియ దేవుని బిడ్డలారా, మారటము అంటే పై రూపము కాదు. మారటం అంటే ఇంటిని మార్చుకోవటం కాదు. మారటం అంటే క్రమం తప్పక ప్రార్థనకి వెళ్ళటము కాదు. దేవుడు మార్చుకోమంది ఏమిటి అంటే హృదయంతరంగాన్ని. ఆదాము తప్పిపోయాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు పుట్టిన జనం యొక్క మనసు దేవుని వైపుకు మారాలంటే ఎంత కష్టమైపోతుందో చూడండి. ఎందుకని ప్రజలు వాక్యం వింటున్నా దేవుని వైపు తిరగలేకపోతున్నారు. నరకముందని సేవకులు వాక్యం అందిస్తున్నా ఎందుకని ప్రజల్లో మార్పు రావటం లేదంటే, ప్రజల యొక్క హృదయం లోకముతో నిండిపోయింది. శరీరాశలతో, నేత్రాశలతో, జీవపు డంబాలతో, లోక సుఖభోగాలతో ప్రజల హృదయం నిండిపోయి సేవకులు అందిస్తున్న వాక్యము వినేవారికి వెర్రితనంగాను ఎగతాళిగాను ఉంది.
వారు ఏదో చెప్పుకుంటున్నారులే, వారి భజన వాళ్ళు చేసుకుంటున్నారు, సేవకులు కదా వాక్యం చెబుతారు అని అనుకుంటున్నారు మనుషులు. కానీ ఆ వాక్యము వినుట ద్వారా, నమ్ముట ద్వారా మనం పరలోకాన్ని పొందుకుంటామనే సత్యాన్ని గ్రహించలేకపోతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆదాము తప్పిపోయినట్టుగా నేటికి ప్రజలు తప్పిపోతూనే ఉన్నారు. ఎక్కడికి? దేవుని దగ్గర నుంచి లోకంలోకి. చాలామంది బాప్తిసం పొందిన వాళ్ళు ఉంటారు, చక్కగా నమ్మకంగా ప్రార్థనకి వెళ్ళే వాళ్ళు ఉంటారు. కానీ వారి మనసు మాత్రం చెడిపోయే ఉండింది. వారి హృదయం మాత్రం కంపు కొడుతూనే ఉండింది. వారి ఆలోచనలు దేవునికి వేరుగా ఉంటాయి. వారి క్రియలు దేవుని నామానికి దుఃఖాన్ని కలగజేస్తూ ఉంటాయి. వారి మాటలు, వారికి ఉన్నటువంటి వ్యసనాలు దేవుణ్ణి ఎంతగానో దుఃఖపరుస్తూ ఉంటాయి. ఈరోజు ఇక్కడ కూర్చున్న మనమైనా, మైకు శబ్దం ద్వారా వింటున్న ప్రజలైనా, దేవుడు మందిరాలకి రండి అని కోరుకున్నట్లేదు. మందిరాలకి వెళ్తున్నటువంటి మనము మనసు మార్చుకొని నూతనత్వంతో.